పాత వీడియోలో చెప్పాడు వీడు, ఎర్రప్పగాడు. ఆడు ఎర్రప్ప ఒకడు ఉన్నాడు, ఎర్రప్పగాడు ఈరుగాడు ఎరుహు మాటలని మాట్లాడుతూ ఉంటాడు వీడు.
ఇంత కఠిన పరీక్షలో కూడా నీ విశ్వాసాన్ని కాపాడుకున్నందున ఇదిగో దాని కొరకు నీకు ప్రత్యేకమైన బహుమానం. నా దేవుడు అన్యాయస్తుడు కాడు.
ఓహో, పరీక్షలు పెడతాడు, కఠిన పరీక్ష. ఆయన పరీక్ష పెడతాడు అనమాట. పిల్లల్ని తీసుకుపోతే వీడు నన్ను నమ్ముకుంటాడా లేదా. మీకు సుస్వాగతం సినిమాలో ప్రకాష్ రాజ్ గుర్తొస్తున్నాడా? శాడిస్ట్ మొగుడు. బయటికి వెళ్ళినట్టే వెళ్తాడు, మళ్ళీ వస్తాడు, ఎవరితోనో ఉన్నామని చెక్ చేసా అంటాడు.
ఏ మనిషికైనా అనుమానం ఒక్కరోజు రావచ్చు, 2 రోజులు రావచ్చు, కానీ మీ నాన్న జీవితాంతం అనుమానంతోనే బ్రతుకుతున్నాడు. ఇంకా నయం, నువ్వు నా కూతురుగా పుట్టు, కొడుగ్గా పుట్టుంటే నిన్ను నన్ను కలిపి అనుమానించేవాడు.
అనుమానపు మొగుడు, శాదస్త మొగుడు చేతేయండో.
మీకు అందరికీ చెప్తున్నాను, అవసరమైతే అలాంటి పరిస్థితులు మనం ఎదుర్కొన్నా
ఇది మోటివేషన్. ఇప్పుడు పాస్టర్ల ఇంట్లో చాలా జరుగుతూ ఉంటాయి, నష్టాలు జరుగుతూ ఉంటాయి, వాళ్ళు చచ్చిపోతూ ఉంటారు, రోగాలు వస్తూ ఉంటాయి. మరి దాన్ని చూసి వాళ్ళ విశ్వాసం దెబ్బతినకూడదు. అలాగే వీళ్ళ ఇంట్లో కూడా, ఈ గొర్రెల ఇంట్లో కూడా ఏదన్నా ఎలాంటి అన్ఎక్స్పెక్టెడ్గా ఏదన్నా జరిగితే వీళ్ళు విశ్వాసం, వీడి వ్యాపారం పోయిద్ది అని భయం అనమాట. అందుకోసం పెట్టాడు ఇప్పుడు ఈ మీటింగు.
విశ్వాసాన్ని పోగొట్టుకోకూడదు.
పోగొట్టుకోవద్దు మీ ఇంట్లో చచ్చిపోయినా సరే. మరి ఇదే విషయంలో ఈయన కొడుకు, ఈయన డాష్ గాడు అసలు వీడు హిందుత్వం నుంచి ఎందుకు మతం మారిపోయాను చెప్పిన సాక్ష్యం ఉంది. ఆ సాక్ష్యంలో వీడు చెప్పింది ఏంటంటే, వీడు మొత్తం అన్ని విధాలుగా సంకనాకిపోతే, అసలు వీడిని ఎవరూ ఆదుకోకపోతే, నేను ఆరాధించిన నా దేవతలు ఏమైపోయారు, నాకెందుకు ఈ దుర్గతి అని చెప్పి వీడి కోపం వచ్చి మతం మారిపోయాడంట. ఈయన కొడుక్కి ఏమో కష్టాలు వస్తే మతం మారిపోతాడు, క్రైస్తవులకి కష్టాలు వస్తే మాత్రం మీరు గట్టిగా పట్టుకొని ఆయన వచ్చి లేపుతాడు అన్నాడు.
తన దాసులను, తన దాసురాండ్రను, తన పిల్లల్ని పరీక్షించుకునే హక్కు దేవుడికి లేదా?
అది ఇప్పుడు ఆయన చంపేసి పరీక్షిస్తున్నాడు అనమాట, ఈడు ఉంటాడా ఉండడా అని చెప్పి.
వారి విశ్వాసాన్ని పరీక్షించే హక్కు దేవుడికి లేదా? అధికారం దేవుడికి లేదా?
ఒరే నా డాష్గా, ఇప్పుడు మీరు హిందువుల దగ్గరకు వచ్చి మత ప్రచారాలు, సువార్త ప్రచారాలు అని చెప్తున్నారు. ఏం చెప్తున్నారు వచ్చి? ఆయన నమ్ముకోండి, అన్నీ బాగైపోతాయి, అన్నీ మీకు అద్భుతాలు చేసేస్తాడు అని చెప్పి చెప్తున్నారు కదా. ఇదే విషయం ఇప్పుడు క్రైస్తవులకు చెప్తున్నారు, ఇదే విషయం హిందువులకు వచ్చి చెప్పండి. మా వాడిని నమ్ముకుంటే మీ ఇంట్లో పిల్లల్ని చంపేస్తాడు రా, మీ ఇంట్లో పిల్లల్ని చంపేసి మీ మీద టెస్టులు పెడతాడు, ఇప్పుడు చెప్పండి మీరు మతం మారుతారా అని చెప్పండి నా కొడకలారా. ఇప్పుడు క్రైస్తవులుగా మారిన తర్వాత, గొర్రెలుగా మారిన తర్వాత ఏమో శాడిస్ట్ నా కొడుకు అని చెప్తున్నారు. హిందువుల దగ్గరకు వచ్చి అసలు మహానుభావుడు, నా బొచ్చులో దేవుడు అని చెప్తున్నారు. రెండు నాలుకలు పాము కంటే డేంజర్ కదరా మీరు నా కొడకల. మీ దేవుడు గుణగణాలు ఏంటి? అదేంటి శాడిస్ట్ గడా మంచోడా? హిందువుల దగ్గరకు వచ్చే మంచోడు అంటున్నారు, క్రైస్తవుల దగ్గర ఏమో శాడిస్ట్ నా కొడుకు అని చెప్తున్నారు. అంత సైకో నా కొడుకుని మెంట.
పిల్లల్ని చంపేసి టెస్టులు పెట్టడం ఏంటారు నీ? ఇప్పుడు అలా అయితే మరి నీకెందుకు టెస్ట్ పెట్టలేదు? ఇప్పుడు ఆ పాస్టర్ కాబట్టి ఆ పిల్లలు చచ్చిపోయినా నేను పీసైని పట్టుకుంటాను అని ఉన్నాడు. అంటే నీకు టెస్ట్ పెట్టలేదంటే నువ్వు ఇంకా రుజువు కాలేదు. నీ ఇంట్లో పిల్లలు చస్తే, నువ్వు అర్ధాంతరంగా చస్తే, లేకపోతే చచ్చినంత రోగం నీకు వస్తే ఆ పీసీని వదిలేస్తామేమో, వదిలేస్తావు నువ్వు 100%. నా నమ్మకం అది. కావాలని నువ్వు ఆ టెస్ట్ ఎదుర్కొని నువ్వు రుజువు చేయి. నీ ఇంట్లో పిల్లలు చచ్చిన తర్వాత నువ్వు నమ్ముకుని చూడరా, నీకు ఆ టెస్ట్ పడాలి, లేకపోతే నువ్వు విశ్వాసి కాదు అసలు. నా కొడక విశ్వాస పరీక్షలు అంట, విశ్వాస పరీక్షలు సప్లిమెంటరీ పరీక్షలాగా. హిట్ 3 సినిమాలో ఒక సైకిక్ సీరియల్ కిల్లర్స్ ఉంటారు, ఏదో CTK అని ఒక విధానం పెడతారు అది డార్క్ వెబ్లో. అంతకంటే డేంజర్గా ఉన్నాడుగా మీ దేవుడు. ఆయన పట్టుకొచ్చి మహానుభావుడు, అసలు మంచోడు, బుజ్జిదేవుడు, బుల్లిదేవుడు, తీసుకెళ్ళి కొడకల్లారా.
అన్యజనులు ఆశ్చర్యపోయి అనేకులు ప్రభు వైపు తిరిగే అవకాశం ఉంది.
ఏది ఇప్పుడు అది చచ్చిపోయినా కూడా మనం పీసైని పట్టుకుని ఉంటే అప్పుడు ఏంట్రా వీళ్ళ ఇంట్లో చచ్చిపోయినా కూడా వీళ్ళు వీళ్ళ దేవుడిని నమ్ముకుని ఉంటున్నారు అని మత మార్పిళ్ళు అవుతాయంట.
దేవుడు గొప్ప కార్యాలను, గొప్ప అద్భుతాలను చేయటం ద్వారానే కాదు, గొప్ప విషాదాల ద్వారా కూడా దేవుడు తన పనిని జరిగించుకొనడానికి సమర్థుడు.
ఓహో, అంటే కొంపల్లో ఎదిగొచ్చిన పిల్లల్ని చంపేసి మత మార్పిళ్ళు చేసుకుంటా ఉంటాడు. మత మార్పిళ్ళు అవ్వడం కోసం, వేరే వాళ్ళని మత మార్పిళ్ళు చేయడం కోసం పిల్లల్ని చంపేస్తా ఉంటాడు. అంత సైకో. ఇప్పుడు సాక్ష్యాలు చెప్తున్నారు, రాత్రి కనపడ్డాడు, ఆయిల్ పట్టుకొచ్చాడు, మసాజులు చేశాడు, కింద నుంచి పామేశాడు, వెనక నుంచి తోమేశాడు అని చెప్తున్నారు కదా. అట్లా అందరికీ కనపడి ఆయిల్ పట్టుకొచ్చి అందరినీ పామేయచ్చు కదా, పిల్లల్ని చంపడం ఎందుకురా? ఇప్పుడు విన్నారు కదా ఇప్పుడు వెర్షను, గొర్రెలు కూర్చోబెట్టి మీ ఇంట్లో ఏం జరిగినా, మీ మొగుడు చచ్చినా, మీ పిల్లలు చచ్చినా, మీరు సర్వనాశనం అయిపోయినా అవన్నీ మీకు పెట్టే పరీక్షలో మీరు నిలబడాలి, పట్టుకోవాలి. వీడికి నెల నెల దశంభాగాలు పోతాయి కదా. మరి బాగా తినమరిగాడు, పందికొక్కు తిన్నట్టు తిని ఇలాంటి మోటివేషన్లో ఈ నా కొడుకులు చెప్పేది. ఈ డాష్ ఓ testimony చెప్పాడండి. ఆ టెస్ట్ మనీలో వినండి,
ప్రియమైన దేవుని బిడ్డలారా,
వీడికి అప్పట్లో చర్చ కూడా లేదు. ఈ testimony చెప్పేటప్పుడు వీడి సాక్ష్యాలు చెప్పుకుంటా ఆ పూట భోజనం పెడతారు, ఆ పూట పాకెట్ మనీ ఇస్తారు, ఒక 100 రూపాయలు జేబులో వేసుకుని వెళ్ళిపోతాడు ఆ సాక్ష్యం చెప్పేసి. అది వీడి బతుకు అప్పట్లో. ఇప్పుడు సొల్లు బాగా అని చెప్తున్నాడు, 10 మంది చేరటం మొదలుపెట్టాడు, చిన్నగా చర్చి మొదలుపెట్టాడు. అలా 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 దాన్ని ఆ మాఫియాని అలా డెవలప్ చేసుకున్నాడు అనమాట. వీడికి చర్చి కూడా లేని రోజుల్లో వీడు మాట్లాడిన మాటలు ఏనండి.
మీరు నవ్వుతున్నారు కానీ ఆ తర్వాత మా బ్రతుకు దుర్భరంగా మారిందండి.
ఈ టెస్ట్ మనీలో చెప్తూ చెప్తూ అప్పుల పాలు అయిపోయారంట, బాగా దుర్భరమైన పరిస్థితుల్లోకి వెళ్ళిపోయారంట. అప్పుడు ఏమనిపించింది?
ఇంటికి అద్దె కట్టుకోలేని దౌర్భాగ్య స్థితికి దిగజారాం.
ఇల్లు కూడా పోయింది అన్న సంగతి తెలిసిన తర్వాత అప్పులోళ్ళు అందరూ మూకుమ్మడిగా దాడి చేశారు. ఒకళ్ళు వచ్చి టీవీ తీసుకొని పోయారు, ఒకళ్ళు వచ్చి బూతులు రకరకాల మాటలు మాట్లాడి తృణీకరించి ఎన్ని రకాలుగానో వేధిస్తే చిలకలూరిపేటలో మనుగడ కష్టమై నరసరావుపేటకి వెళ్ళి అక్కడ బ్రతుకు తెరువు ప్రారంభించాం.
అంటే చిలకలూరిపేటలో ఐఫీ పెట్టేసి నరసరావుపేట పారిపోయారు వీళ్ళు. వీడి గురించి తెలిసిన వాళ్ళు ఫోన్ చేశారు నాకు. చిన్నప్పుడు వీళ్ళందరూ కూడా దొంగలంట, వీడు వీళ్ళన్న. ఆ విషయం వీడు కూడా చెప్పాడు. వీళ్ళన్న ఏకంగా చర్చిలో యాంప్లిఫైర్ దొబ్బేశాడంట, దాన్ని దొబ్బేసి అమ్ముకొచ్చాడంట. వీళ్ళు దొంగలైతే ఆ ఊరు నుంచి తరిమేశారు వీళ్ళని. తరిమేస్తే వేరే ఊరు పారిపోయారు.
దినమంతా అందరం కష్టపడి డబ్బు సంపాదించిన చేసిన అప్పులకు వడ్డీలకు చాలని పరిస్థితి వచ్చింది.
ఇప్పుడు కష్టపడి సంపాదిస్తే అలాంటి మనస్తత్వం ఉంటే అసలు అంత అప్పులు చేయాల్సిన అవసరం వీడికి ఎందుకు వచ్చింది? అంత దివాళా తీసే పరిస్థితి వీడికి ఎందుకు వచ్చింది? అంటే ఈ నా కొడుకులు వీళ్ళిద్దరూ అన్నదమ్ముళ్ళు ఇద్దరు కూడా గాలి నా డాష్ గాళ్ళు, తప్పదాగి ఇక అడ్డమైన దరిద్రాలన్నీ చేసి అప్పుల పాలు అయిపోయారు వీళ్ళు. కష్టపడే మనస్తత్వం ఉంటే అప్పుల పాలు ఎందుకు అవుతారు చెప్పండి? ఏ అనారోగ్యం పెద్ద కుదిపోయేదారా ఏం చెప్పాల, ఏం జరగలే వీళ్ళ ఇంట్లో, కేవలం అప్పులు అప్పులు అని చెప్తుంది. ఎందుకని అప్పులు?
ఏమైందిరా?
చాలా ఘోరంగా మారిపోయింది. అప్పుడు ఆరాధించేటువంటి దేవుళ్ళ మీద కోపం వచ్చిందండి.
ఆహా, వినండి వినండి, పత్తి గింజ మాటలు చెప్తాడు వినండి. ఇప్పుడు ఇంతకుముందు ఏం చెప్పాడు? మీరు చచ్చినా సరే, మీ ఇంట్లో ఏం జరిగినా సరే మీరు విశ్వాసం కోల్పోకూడదు అన్నాడా? వీడికంట కష్టాలు వచ్చినాయంటో ఆరాధించి దేవుడి మీద కోపం వచ్చేసిందంట. ఇప్పుడు ఆ గొర్రె మతంలో అసలు కష్టాలు ఎందుకు వస్తాయి? ఏం లాజిక్ ఉందా? హిందుత్వంలో కర్మఫలం అనే సిద్ధాంతం ఉంది. కర్మలు తొలగిపోవటానికి కష్ట సుఖాలు అనేవి మనకి సంక్రమిస్తూ ఉంటాయి. ఒక లాజికల్ సిద్ధాంతం ఇక్కడ ఉంది కదా. కానీ దేవుడి మీద కోపం వచ్చేసిందంట వీడికి. అక్కడ అసలు ఏ లాజిక్ లేదు, ఏ సిద్ధాంతం లేదు. ఆ తుప్పు పట్టిన తుపాసీ పుస్తకంలో గుడ్డి నమ్మకం ఒకటి ఉంటుంది, దాన్ని పట్టుకుని మీరు ఏలాడాలి గబ్బిలాల్లాగా, మీరు ఏలాడుతానే ఉండండి ఏలాడుతానే ఉండండి అని చెప్తాడు. మనోడు ఏలాడాడు అప్పట్లో, మీరు ఇప్పుడు ఏలాడండి దాన్ని పట్టుకుని. వీళ్ళకి వచ్చే జన్మలో గబ్బిలాల్లాగా పుడతారు, పోయిన జన్మలో ఏలాడారు కదా గొర్రెలాగా అక్కడ పట్టుకుని.
ఎంతమందికి పూజలు చేశాను, ఎన్ని రకాల భక్తి క్రమాలు ఆచరించాను,
మరి ఆ పాస్టర్ కూడా ఎన్ని ప్రార్థనలు చేశాడు, ఎంతమందిని మత మారిపోయాడు, నువ్వే చెప్పావు కదా. మరి అక్కడ కాపాడలేకపోయాడు, పిల్లల్ని ఎందుకు చంపేశాడు?
ఎన్ని నియమనిష్టలతో మొక్కుబళ్ళు చేశాను, ఇవన్నీ ఏమైపోయినాయి? ఇంతమంది దేవతలు దేవుళ్ళలో ఒక్కరన్నా సాయపడరేమిటి? నా కుటుంబం గట్టెక్కే మార్గమే లేదా? నేను ఆరాధించినటువంటి దేవతలను దేవుళ్ళన్నిటిని జ్ఞాపకం చేసుకుని ఒక దేవతన్నా సహాయపడలేదు, ఒక దేవుడన్నా సహాయపడలేదని చాలా దుఃఖపడుతూ ఉన్నాను.
అంటే హిందుత్వంలో ఉన్నప్పుడే ఎంతసేపు దేవుళ్ళ మీదే వీడి కోపం. ఈ నా కొడుకు చేసిన దరిద్రాల గురించి ఆలోచించుకోడు, పోయిన జన్మలో ఎన్ని దరిద్రాలు చేసామో, ఎంతమంది నడిపించామో, ఎన్ని బాధలు వచ్చాయని ఆలోచించుకోడు. దేవుడి మీదే. ఇన్ని ఇప్పుడు మనం పూజలు చేసాం కదా, మనం కొబ్బరికాయ కొట్టా కదా, నువ్వు కొట్టిన పాసిపోయిన కొబ్బరికాయకి నీకు మణిమాణిక్యాలు దారపోయాలా ఇంట్లో?